ఉంది. మీ నుంచి ఎంతమంది నష్టపోయారనేది ఒక బుక్ ఉంది, ఓ బుక్ ఉంది, అవన్నీ బయటకు వస్తాయి. అంతవరకు ఓపిక పట్టు. అంటే మా సోదరుడు ఉమ్మి సలీం చెప్పాడు, ఏమి దానికి ఆన్సర్ ఇలా దాంట్లో బినామీలు ఎవరు లేదు, కొడుకు కూతురు ఉన్నారు కాబట్టి ఆన్సర్ లేదు. మీడియా సోదరులు కూడా గమనించండి, నీ బినామీ ఆస్తులు ఎవరెవరి పేరు ఎంత ఎంత ఉంది అనేది అందరికీ లెక్క ఉంది. వాళ్ళకి ఆ స్తోమత ఉంది ఆ ఆస్తులు కొనేదానికి? ఎవరికి ఆ స్తోమత లేదు. ఉమ్మీ సలీం మనం మాట్లాడిన రికార్డ్ పరంగా ఉమ్మీ సలీం గతంలో మాట్లాడినప్పుడు ఆన్సర్ ఇచ్చాడు. మన ఎందుకు లేదు ఆన్సర్? నీ కొడుకు నీ కూతురు పైన ఉంది కాబట్టి లేదు. ఏ ప్రజలు అమాయకులు అనుకున్నావా సాయిప్రసాద్ రెడ్డి గారు? దయచేసి ఇక మీదట స్టేట్మెంట్ ఇచ్చేటప్పుడు ఆలోచించి ఇవ్వండి. మనమేమి అనేది ప్రజలకు తెలుసు, నేనేమనేది ప్రజలకు తెలుసు, మీరేమనేది ప్రజలకు తెలుసు. కానీ మీ ఇష్టం వచ్చినట్ల నేనేం మాట్లాడినా చెల్లుతుంది. మా ప్రభుత్వం ఎన్నాళ్ళు ఉంటానే మీ ప్రభుత్వం, మీ మీ ప్రభుత్వం నోటిఫికేషన్ వచ్చే లోపల పది రోజుల్లో వస్తుంది. అధికారులందరూ కూడా న్యూట్రల్ అయిపోతారు. దయచేసి నువ్వు మాట్లాడేటప్పుడు నిరూపించండి అని మాట్లాడుతున్నాం. వంద రోజుల్లో నిరూపిస్తారు. ఎవరు నిరూపించాల్సిన పని లేదు. నీ నుంచి ఎవరు నష్టపోయారో వాళ్ళే బయటకు వస్తారు. కానీ మేమేమి చేయలేదు, మా వంశం నాశనం కానీ మాట మాట్లాడేది బ్రదర్. మనం చేసిన తప్పులకి మన పిల్లల్ని నాశనం కావాలని కోరుకోవడం మంచిది కాదు. మొన్న ఇరవై ఎనిమిదవ తారీఖు రోజు పత్తికొండ నియోజకవర్గంలో కర్నూలు పార్లమెంట్ పరిధిలోని ఏడు నియోజకవర్గాలకు సంబంధించిన రా కదలిరా అనే కార్యక్రమంకి మా జాతీయ పార్టీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారు రావడం జరిగింది. ఆ కార్యక్రమానికి ఆదోని నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, నందమూరి అభిమానులు, ప్రజలు అందరూ కూడా పాల్గొని జయప్రదం చేయడం జరిగింది. ఆ కార్యక్రమంలో కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి సహకరించిన పత్రికా సోదరులు, మీడియా సోదరులు అందరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మా జాతీయ పార్టీ అధ్యక్షులు గారు ఏ పార్లమెంటు పరిధిలో రా కదలిరా అనే ప్రోగ్రాంలో ఆ పార్లమెంటు పరిధిలో ఉన్న ఎమ్మెల్యేల గురించి, వాళ్ళు చేస్తున్న కార్యక్రమాల గురించి వివరించడం జరుగుతూ ఉన్నది. ఆ సందర్భంగా మరి ఈ కర్నూలు పార్లమెంట్లో ఉన్న ఏడు మంది వైకాపా పార్టీ శాసనసభ్యుల గురించి ఆయన ఉపన్యాసంలో మాట్లాడడం జరిగింది. మరి స్థానిక ఎమ్మెల్యే గారి గురించి కూడా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడడం జరిగింది. మరి ఆ సమావేశం అయిన తర్వాత స్థానిక ఎమ్మెల్యే గారు చంద్రబాబు నాయుడు గారికి మతి స్థిమితము కోల్పోయి ఆయన ఇష్టం వచ్చినట్ల ఎవరో రాసిన స్క్రిప్ట్ చదువుతున్నారని మాట్లాడడం జరిగింది. అదిగాక రెండెకరాలు ఉన్న చంద్రబాబు నాయుడు గారు అవినీతిగా అని కూడా మాట్లాడడం జరిగింది. దయచేసి ఎమ్మెల్యే గారు మాట్లాడేటప్పుడు ఒక్కసారి ఆలోచించి మాట్లాడండి. చంద్రబాబు నాయుడు గారిని విమర్శించే యొక్క స్థాయి మనకుందా లేదనేది ఒక్కసారి ఆలోచించండి. రెండెకరాల భూస్వామి ఈరోజు ఏ రకంగా అని మాట్లాడారు. ధీరుభాయి అంబానీ గారు ఒక పెట్రోల్ బంక్ లో పనిచేసేవారు. వాళ్ళ అబ్బాయి ముఖేష్ అంబానీ ఈరోజు భారతదేశంలోనే కుబేరుడు, ప్రపంచంలో కుబేర స్థానంలో పదవ స్థానంలో ఏమో ఉన్నాడు. ఎలా ఉన్నాడు ఆయన? ఆయన రాజకీయాలు చేసి ఏం సంపాదిలే, వ్యాపార రీత్యా ఆ స్థాయికి ఎదిగాడు. చంద్రబాబు నాయుడు గారు హెరిటేజ్ అనే ఒక వ్యవస్థని స్థాపించాడు పంతొమ్మిది వందల తొంభై రెండులో. ఆయన రెవెన్యూ మినిస్టర్, ఫైనాన్స్ మినిస్టర్ ఉన్నప్పుడు నేను ఎమ్మెల్యే. ఆ రోజు నిమ్స్ హాస్పిటల్ పక్కలో ఆయన హెరిటేజ్కి సంబంధించిన వ్యాపార కేంద్రం ఉండేది. ఆయనే బిజినెస్ చూసుకునేవాడు. ఆయన ఎప్పుడైతే ముఖ్యమంత్రి అయితే ఆయన సతీమణి భువనేశ్వరమ్మ గారు ఆ యొక్క వ్యవస్థని, ఆ హెరిటేజ్ వ్యవస్థని బ్రహ్మాండంగా పైకి తీసుకొచ్చారు. ఈరోజు ఎన్నో బ్రాంచ్లు ఉన్నాయి. తద్వారా వాళ్ళు ఆర్థికంగా వ్యాపార రీత్యా సంపాదించారు. రాజకీయంగా ఆయన ఎలాంటి పొరపాట్లు చేయలేదు. ఆయన ఎవరు కూడా లబ్ధి కూర్చే కార్యక్రమాలు కూడా చేయలేదు. ఈరోజు ఇంకొక మాట అన్నాడు ఆయన, పద్నాలుగు సంవత్సరాల్లో ఏం చేశాడని. పద్నాలుగు సంవత్సరాలు ఆయన పరిపాలన కాలంలో ఉభయ రాష్ట్రాల్లో దాదాపు పది కోట్ల మంది ఆంధ్ర ప్రజానీకం ఉన్నారు, తెలుగు వారు ఉన్నారు. వాళ్ళందరూ కూడా చంద్రబాబు నాయుడు ఏం చేశాడనేది ప్రతి ఒక్క ప్రజానీకం అందరూ కూడా తెలుసు. తొంభై నాలుగు నుంచి తొంభై తొమ్మిది ఆయన చీఫ్ మినిస్టర్ గా ఉన్నప్పుడు ట్రైన్లో ప్రయాణించే వాళ్ళు కానీ ఎవరైనా కానీ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అట్లా ముఖ్యమంత్రి మనకుంటే బాగుండేదని చాలా మంది కర్ణాటక వాళ్ళు, తమిళనాడు వాళ్ళు ట్రైన్లో మన ఆంధ్ర వాళ్ళు కలిసినప్పుడు మాట్లాడేవాళ్ళు. మరి ఈరోజు హైదరాబాద్ ఈ స్థాయిలో ఉంది, తెలంగాణకి ఇంత ఆదాయం వనకూరుతుందంటే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు సాఫ్ట్వేర్ ఒక వ్యవస్థను తీసుకొని వచ్చి ఈరోజు రెండు రాష్ట్రాల్లో ప్రజలందరూ కూడా గ్రామీణ ప్రాంతంలో ఉన్న పేద కుటుంబానికి సంబంధించిన వాళ్ళు కూడా ఈరోజు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అయి ప్రపంచ దేశాల్లో మన ఇండియా తరఫున ఉన్న ఏ దేశంలో తీసుకున్నా తెలుగు వారు ఆ దేశంలో ఫిఫ్టీన్ ఫిఫ్టీ పర్సెంట్ మన వాళ్ళు ఉన్నారు. మరి కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ రెండు వేల పంతొమ్మిది నుంచి నాలుగు సంవత్సరాల కాలంలో ఎక్కడైనా చంద్రబాబు నాయుడు గారు చేసిన అవినీతి కానీ తప్పులు కానీ ఎక్కడన్నా ఉంటే దాంట్లో ఆయనకి ఇబ్బంది చేయాలని ఎంత ప్రయత్నం చేసినా ఆయన ఎలాంటి తప్పు చేయలేదు. కాబట్టి ఆయనని ఏ రకంగా కూడా ఇరికించడానికి వాళ్ళకి అవకాశాలు దొరకలేదు. మరి ఆరు నెలల కిందట ఏదో తప్పుడు కేసులు పెట్టి మరి అధికార దుర్వినియోగం చేసి చంద్రబాబు నాయుడు గారిని యాభై మూడు రోజులు జైల్లో పెట్టడం జరిగింది. మరి జగన్మోహన్ రెడ్డి గారు జైల్లో ఉన్నప్పుడు ఎవరైనా ఆందోళన చేశారా? భారతదేశంలోనే కాకుండా ప్రపంచ దేశాల్లో చంద్రబాబు నాయుడు గారికి సంఘీభావంగా ఆయనకు అన్యాయంగా కేసుల్లో ఇరికించారని ఆందోళన కార్యక్రమం చేయడం జరిగింది. మరి బెంగళూరులో అయితేనేమి, చెన్నైలో అయితేనేమి, మరి మన రాష్ట్రంలో మన రాష్ట్రంలో మన ప్రాంతంలో కాకుండా కర్ణాటక ఈ చుట్టుపక్కల బళ్ళారి, రాయచూరు, సింధనూరు, గంగావతి, మరి కంప్లీ రాయ్ ఈ ప్రాంతాల్లో కూడా అక్కడ అందరూ కూడా ఆందోళన చేయడం జరిగింది. అది చంద్రబాబు నాయుడు గారికి ఉన్న గొప్ప, ఆయన చేసిన యొక్క రాజకీయ పరిపాలన వల్ల ఎంతో మంది లబ్ధి పొందిన వాళ్ళు ఆ రోజు ఆయనకి సంఘీభావం తెలియజేశారు. మరి స్థానిక ఎమ్మెల్యే సోదరుడు, మీరు మాట్లాడేటప్పుడు ఒక్కసారి ఆలోచించి మాట్లాడండి. మేమందరూ కూడా ఇన్ని రోజులు ఎంతమంది ఎన్ని రకాల చెప్పినా మీకు ఎంత చెడ్డ పేరు వస్తే మా పార్టీకి అంత మంచి పేరు వస్తుందని మేమందరూ కూడా మౌనంగా ఉన్నాం. కానీ ఈరోజు జాతీయ అధ్యక్షుడు, మా పార్టీ అధినేతనే మీరు ఆ రకంగా మతి స్థిమితం లేకుండా మాట్లాడతారు అని మాట్లాడడం చాలా పొరపాటు. మీరు గతం గురించి ఆలోచించండి. మీరు రెండు వేల నాలుగులో ఎమ్మెల్యే అయినప్పుడు వేరే వాళ్ళు చెప్పాల్సిన అవసరం లేదు. మీరే ఆలోచించండి, మీరు ఏ స్థాయిలో ఉన్నారు, ఈ రోజు ఏ స్థాయిలో ఉన్నారు, ఒక్కసారి ఆలోచించండి. సాయి ప్రసాద్ రెడ్డి గారు మాట్లాడేటప్పుడు మనం స్థాయి ఏమి, మనం ఎంతవరకు మాట్లాడాలి అనే ఆలోచనతో మాట్లాడండి. నిరూపించండి అని మీరు రోజు చెప్తారు, మన నాశనం అయిపోయింది అని రోజు చెప్తారు. దయచేసి నిరూపించండి అనే మాట మాట్లాడండి, పర్వాలేదు. నాశనం అయిపోతామనే మాట వద్దు. మీ అంతరాత్మకు తెలుసు మీరు ఏం చేశారు అనేది, ఎవరు చెప్పవలసిన అవసరం లేదు. మీ అంతరాత్మకే తెలుసు, నిరూపించాల్సిన అవసరం లేదు. అంత పెద్ద మా వంశమే మేము నాశనం అయిపోయింది అనే మాట దయచేసి మాట్లాడద్దండి. మనము చేసిన తప్పులకి మన పిల్లలు నాశనం కావడం మంచి పద్ధతి కాదు. మీరేం చేశారనేది మీ అంతరాత్మకు తెలియదా? ఏమి ఏమి చెయ్యకపోతే మీరు ఎందుకు టెన్షన్ పడతారు? ఎన్ని కార్యక్రమాలు చేశారు, ఎంతమంది సఫర్ అయ్యారనేది కొద్ది రోజుల్లో ప్రజలు బయటకు వచ్చి అడుగుతారు. ఈ రోజు నీకు అధికారం ఉంది, ప్రభుత్వం ఉంది, కాబట్టి జనాలు ఆలోచన చేస్తారు, ఎందుకు వచ్చిన గొడవ, జరిగే నష్టం జరిగిందని. దయచేసి రేపు రాబోయే రోజుల్లో, కొద్ది రోజుల్లోనే, ఒక వంద రోజుల్లోనే తిరుగుబాటు వస్తుంది. మీ నుంచి ఎంతమంది నష్టపోయారనేది ఒక బుక్ ఉంది, ఓ బుక్ ఉంది, అవన్నీ బయటకు వస్తాయి. అంతవరకు ఓపిక పట్టు, మాట్లాడేటప్పుడు ఆలోచించి మాట్లాడు. రాజకీయాల్లో ఒక పద్ధతిగా పోవాలి. మనమేమి, మన స్థాయి ఏమి, ఎవరిని విమర్శిస్తున్నావు నువ్వు? చంద్రబాబు నాయుడికి మతిస్థిమితం లేదా? తప్పుగా అట్లా మాట్లాడము. ఆయన ఈ వయస్సులో రోజుకి ఇరవై గంటలు పనిచేస్తాడు. ఆయన నాలుగు గంటలు కూడా నిద్రపోతాడో లేదు. మరి అటువంటి వ్యక్తుల్ని పట్టుకొని నీ ఇష్టం వచ్చినట్ల, నీకు ఎదురే లేదు, నేనేం మాట్లాడినా ఖండించేవాళ్ళు లేరు. దయచేసి ఆ రకంగా బిహేవ్ చేయకు బ్రదర్. ఖండించే వాళ్ళు కాదు, అన్ని రకాల ఎదుర్కొనే వాళ్ళు ఉన్నారు. మౌనంగా ఉన్నాం, మౌనంగా ఉన్నాం. నీవు అనుకోండొచ్చు, నీ దగ్గర డబ్బు ఉండొచ్చు, డబ్బులు ఏం పనిచేయవు, ప్రజాబలం ఉండాలి. తెలుగుదేశం కార్యకర్తలు, తెలుగుదేశం నాయకులందరూ కూడా మౌనంగా ఎందుకున్నామంటే ఆదోని నియోజకవర్గం ప్రశాంతమైన నియోజకవర్గం. ఎన్నికల ఒక్క నెల రోజులు ఏ పార్టీ ఆ పార్టీ ఎవరు బలాలది ఉంటుంది, కానీ తర్వాత స్నేహపూర్వకంగా పోతాం. దాన్ని నాశనం చేయొద్దండి. మీ అనుచరులు కొంతమంది శక్తిని మించి మాట్లాడుతున్నారు. ఇంతకుముందు నుంచి కూడా ఖండించేది ఒక్క నిమిషం పట్టదు. మేము చాలా ఓపికతో ఉన్నాము.
ఇన్ని రోజులు కూడా ఓపికతోనే ఉన్నాను నేను కూడా. కానీ మా అధినేతనే మేము విమర్శిస్తే ఇక మేము రాజకీయాల్లో ఉండి ఏ అర్థం ఉంది? మా నాయకుడిని, మచ్చలేని నాయకుడిని నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావా? ఏమి ఇక్కడంతా భయపడే వాళ్ళు ఉండాలనుకున్నావా నువ్వు? దయచేసి సోదరులు సాయి ప్రసాద్ రెడ్డి గారికి నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, విమర్శ చేసేటప్పుడు ఆలోచించి చేయండి. ఈ ఆదోనిలో ఎంతో మంది ఏమి లేని వారు కోటీశ్వరులు అయినారు. ఏ రకంగా దొంగతనాలు చేశారా? రాజకీయాల్లో ఉన్నారా? వాళ్ళందరూ వ్యవహారాలు చేశారు, వ్యాపారాలు చేశారు, సంపాదించారు. చంద్రబాబు నాయుడు గారు వ్యాపారరీత్యా సంపాదించారు, కానీ రాజకీయంగా ఎక్కడ కూడా ఆయన తప్పు చేయలేదు. తప్పు చేసి ఉంటే ఈ నాలుగు సంవత్సరాల కాలంలోనే ఆయనకి ఎన్నో ఇబ్బందులు పెట్టేవారు. కానీ మీరు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడి నేనేం మాట్లాడితే కూడా ఎవరు ఎదురు చెప్పేవాళ్ళు లేరు ఇక్కడ అని మాట్లాడుతూ ఉన్నారు. మొన్న సాక్ష్యాధారాలతో మా సోదరుడు ఉమ్మి సలీం చెప్పాడు. ఎదురు దానికి ఆన్సర్ లే, దాంట్లో బినామీలు ఎవరు లేదు, కొడుకు కూతురు ఉన్నారు కాబట్టి ఆన్సర్ లేదు. మీడియా సోదరులు కూడా గమనించండి, నీ బినామీ ఆస్తులు ఎవరెవరి పేరు ఎంత ఎంత ఉంది అనేది అందరితో లెక్క ఉంది. వాళ్ళకి ఆ స్తోమత ఉంది ఆ ఆస్తులు కొనేదానికి? ఎవరికి ఆ స్తోమత లేదు. ఉమ్మీ సలీం మనం మాట్లాడారు రికార్డ్ పరంగా. ఉమ్మీ సలీం గతంలో మాట్లాడినప్పుడు ఆన్సర్ ఇచ్చారు, మన ఎందుకు లేదు ఆన్సర్? నీ కొడుకు నీ కూతురు పైన ఉంది కాబట్టి లేదు. ఏ ప్రజలు అమాయకులు అనుకున్నావా సాయి ప్రసాద్ రెడ్డి గారు? దయచేసి ఇక మీదట స్టేట్మెంట్ ఇచ్చేటప్పుడు ఆలోచించి ఇవ్వండి. మనమేమి అనేది ప్రజలకు తెలుసు, నేనేమనేది ప్రజలకు తెలుసు, మీరేమనేది ప్రజలకు తెలుసు. కానీ మీ ఇష్టం వచ్చినట్ల నేనేం మాట్లాడినా చెల్లుతుంది. మా ప్రభుత్వం ఎన్నాళ్ళు ఉంటానే మీ ప్రభుత్వం, మీ మీ ప్రభుత్వం నోటిఫికేషన్ వచ్చే లోపల పది రోజుల్లో వస్తుంది. అధికారులందరూ కూడా న్యూట్రల్ అయిపోతారు. దయచేసి నువ్వు మాట్లాడేటప్పుడు నిరూపించండి అని మాట్లాడుతున్నాం. వంద రోజుల్లో నిరూపిస్తారు. ఎవరు నిరూపించాల్సిన పని లేదు. నీ నుంచి ఎవరు నష్టపోయారో వాళ్ళే బయటకు వస్తారు. కానీ మేమేమి చేయలేదు, మా వంశం నాశనం కానీ మాట మాట్లాడేది బ్రదర్. మనం చేసిన తప్పులకి మన పిల్లల్ని నాశనం కావాలని కోరుకోవడం మంచిది కాదు. వాళ్ళు చిన్న పిల్లలు, ఆ పిల్లలు ఏం చేసింటారు? దయచేసి మాట్లాడేటప్పుడు ఆలోచించి మాట్లాడండి. లోకేష్ బాబు వచ్చినప్పుడు కూడా మీరు వికారంగా మాట్లాడారు. నేను ఆ రోజు కూడా తెలుసుకుంటారు అనుకున్నా. కానీ ఈరోజు మా నాయకుడిని మతి స్థిమితం లేని వాడు రెండెకరాల భూస్వామి అని మాట్లాడము చాలా తప్పు. ఈరోజు హెరిటేజ్ కంపెనీలు వాళ్ళ బ్రాంచ్లు ఎన్ని ఉన్నాయి? కర్ణాటకలో ఉన్నాయి, మన రాష్ట్రంలో ఉన్నాయి. తద్వారా చాలా మంది లబ్ధి పొందుతున్నారు, ఎంతో మందికి ఉద్యోగ అవకాశాలు వచ్చాయి. ఈరోజు మేడం భువనేశ్వరమ్మ ఎన్టీఆర్ ట్రస్ట్ స్థాపించి ఎంతో మంది పేదవాళ్ళకి ఆమె సొంత డబ్బులు అవి ఎన్టీఆర్ ట్రస్ట్ ఖర్చు పెట్టేదంతా మేడం గారు హెరిటేజ్ లో సంపాదించిన డబ్బులతో ఎంతో మందికి విద్య నేర్పిస్తున్నారు, ఎంతో మందికి కార్యక్రమాలు ఆ ఆ వ్యవస్థ ద్వారా చేస్తున్నారు. మరి మీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో లక్షల కోట్లకు అధిపతి. చేస్తున్నారా చెప్పండి బ్రదర్, ఎక్కడన్నా చేస్తున్నారా? జగన్మోహన్ రెడ్డికి చంద్రబాబు నాయుడు గారికి నక్కకు నాగలోకం ఉన్నంత తేడా ఉంది. ఈరోజు వాళ్ళ చెల్లి షర్మిలారెడ్డి గారు ఆమె మాట్లాడుతూ ఉంది. ఆన్సర్ ఇవ్వండి, ఆన్సర్ ఇవ్వండి, మీరు మీరు ఇవ్వండి ఆన్సర్. ఆమె నేను మూడు వేల రెండు వందల కిలోమీటర్లు పాదయాత్ర చేసి జగనన్నని ముఖ్యమంత్రి చేస్తే ముఖ్యమంత్రి అయిన తర్వాత అన్న మారిపోయాడు. ఎంత ఓపెన్ గా మాట్లాడుతూ ఉంది ఆ చెల్లెలు. ఇంకో చెల్లెలు తండ్రిని పోగొట్టుకున్న చెల్లెలు ఆమె కూడా స్టార్ట్ చేస్తుంది. దీనికి చంద్రబాబు నాయుడు డ్రామా అంటారు. మీ ఇంట్లో రోకు చంద్రబాబు నాయుడు వచ్చి పెట్టాడా? ఏం మాట్లాడతావు నువ్వు? ఆ అమ్మాయిని సొంత చెల్లెలు అనకుండా నీ యొక్క సోషల్ మీడియా కానీ నీకు కావాల్సిన వాళ్ళు కానీ సొంత చెల్లెలు రక్తంలో ఇద్దరు అన్న చెల్లి ఉంటే ఆ అమ్మాయిని కూడా ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారు. రాజకీయాల కోసము ఈ రకంగా దిగజారడం మంచిది కాదు బ్రదర్. దయచేసి మీరు ఏదైనా ప్రెస్ మీట్ పెట్టేటప్పుడు కూడా ఆలోచించండి. నిన్న ఒక ఆయన ఆ స్వామి మధుసూదన్ స్వామి అని, ఇంకొక ఆయన ఎవరో ఎవరో ఇంకొక ఆయన పేరేమి ఆ కనుక నారాయణ. మీరు చంద్రబాబు నాయుడునంతా విమర్శించే స్థాయి అనేది ఆలోచించాలి కదా. ఏదన్నా ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ఎవరు స్థాయి ఏమి, ఒక కౌన్సిలర్ స్థాయి వ్యక్తులు, కౌన్సిలర్ కూడా కాని ఒక వ్యక్తి చంద్రబాబు నాయుడిని ఏడు నిమిషాలు మాట్లాడినాడు సోషల్ మీడియాలో. ఆ స్వామి ఆయన ఆ స్వామి చరిత్ర చాలా ఉంది, చెప్తా ఎలక్షన్ లో చెప్తా, ఆ స్వామి వాడిపోయినట్టు చెప్తా. ఆ స్వామి ఏదో మేము చాలా బ్రాహ్మణులు అంటే చాలా గౌరవిస్తాం, ఆయన స్థాయి నుంచి మాట్లాడుతున్నాడు, చాలా తప్పది. రాజకీయాలు తలకిందలు అవుతా ఉంటాయి, ఎప్పుడు ఒకే రకంగా ఉండవు రాజకీయాలు, ఎప్పుడు ఒకే రకంగా ఉండవు రాజకీయాలు. దయచేసి మాట్లాడేటప్పుడు ఆలోచించి మాట్లాడండి. మీరు దాదాపు ఈ ప్రభుత్వం వచ్చి యాభై ఆరు యాభై ఏడు నెలలు కావస్తా ఉంది. మీరేం మాట్లాడినా మేము ఈ రోజు వరకు కూడా ఎక్కడా, నేను ప్రెస్ వాళ్ళు కూడా చాలా సార్లు అడిగారు నన్ను, ఎందుకు నువ్వేం మాట్లాడు అని. మా అధ్యక్షులు గారు కూడా అడిగారు నన్ను, నేను ఆయనకు కూడా సమాధానం చెప్పా. అన్నా, నేను రాజకీయాల్లో భయపడేప్పుడు రాజకీయం చేయలేదు, నువ్వు భయపడతావని ఎవరు చెప్పారని కూడా సార్ అన్నాడు. మీ అందరి ఎదురు చెప్తున్నా ఈరోజు నేను నేను ఒక్కొక్క ఏరియాలో ఒక రకమైన రాజకీయం ఉంటుందన్నా, నాది ఒక టైపు రాజకీయము. ఆయనకి ఎంత చెడ్డ పేరు వస్తే పార్టీకి అంత మంచి జరుగుతుంది, నాకు మంచి జరుగుతుంది అనే కాన్సెప్ట్తో నేను ఉన్నానని చెప్పాను. ఈరోజు మాట్లాడవలసిన పరిస్థితి ఎందుకు వచ్చిందంటే, ఆయన మా అధ్యక్షుల్ని ఆ మా అట్లా మాట్లాడబోతే నేను ఈ రోజు కూడా ప్రెస్ మీట్ పెట్టేవాడిని కాదు. ఎన్నికల్లో ఎన్నికలు వచ్చినప్పుడు ప్రచారంలో మాట్లాడేవాడిని. కానీ మా అధ్యక్షుల్ని ఆ రకంగా మాట్లాడడం తప్పు. సరే, మీది పెద్ద కుటుంబం, మీది భూస్వామి కుటుంబమే, నేను కాదనడం లేదు. మాది కూడా, మాకు కూడా మా తాత మూడు వందల ఎకరాల భూమి, వ్యవసాయం చేసే వాళ్ళ పరిస్థితి ఈరోజు ఎట్లుందనేది ఎట్లుందనేది మీరు మాట్లాడుతున్నప్పుడు ఎట్లుంది అనేది అందరూ కూడా ఇక్కడ చాలా మంది వ్యవసాయానికి సంబంధించిన కుటుంబం. వ్యవసాయం ద్వారా ఈరోజు ఇంట్లో కష్టపడే వాళ్ళు ఉంటే నాలుగు డబ్బులు మిగులుతాయి. కానీ మరి మా ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వ్యాపార రీత్యా ఆయన సంపాదించాడు, కానీ రాజకీయంగా ఎక్కడ కూడా అవినీతి అనేది చేయలేదు. అది సాయి ప్రసాద్ రెడ్డి గారు కూడా తెలుసు. వాళ్ళ తండ్రి గారు కూడా తెలుగుదేశం పార్టీ ద్వారా శాసనసభ్యుడు అయ్యాడు పెద్ద ఆయన. ఆయన చాలా మంచి వ్యక్తి, చాలా ఉన్నతమైన వ్యక్తి. ఆయన పేరు భీమిరెడ్డి. భీమిరెడ్డి అన్న. మేము ఆయన్ని చూస్తూ ఉంటుంది. ఆయన ఎంత లగ్జరీ మనిషి అంటే, ఆయన వ్యవసాయ రీత్యా సంపాదించిన డబ్బు స్నేహితులకి అట్లా మెలిగిన వ్యక్తి ఆయన. ఒక కొత్త కారు వచ్చిందంటే ఆ కారు కొనే వ్యక్తి. మేము చిన్నగా ఉన్నాము అప్పుడు, మేము కాలేజ్ చదివేటప్పుడు చూసాము ఆయన్ని. మహోన్నతమైన వ్యక్తి ఆయన. అట్లాంటి ఆయన కడుపులో జన్మించావు నువ్వు. తండ్రి గారి పేరుని ఇంకా పెంచండి, కానీ మీ నాన్నగారు ఎప్పుడు ఇదే టైపే, ఎప్పుడు ఈ టైప్ కాదు. ఎందుకంటే ఆయన చూశాం, మేము చూశాం, మంచి వ్యక్తి, స్నేహితులకు కానీ ఆపదలో ఉన్న వాళ్ళకి కానీ ఎంతో సహాయ సహకారాలు అందించిన వ్యక్తి. సరే, మీరు వ్యాపార రీత్యా ఏ రకంగా మీరు సంపాదించుకున్నారనేది మీ అంతరాత్మ తెలుసు. కానీ చంద్రబాబు నాయుడిని విమర్శించే స్థాయి లేదు బ్రదర్, అది మంచిది కాదు. రాజకీయాలు ఎప్పుడూ ఒకే రకంగా ఉండవు, ఇట్లా అవుతుంది ఇట్లా అవుతుంది. ఇప్పుడు జరుగుతుందని మీరు ఏం చెప్పినా నడుస్తుందని, అధికారులు మీ మాట వింటారని ఎంతో మంది మీ మీ పక్కన ఉన్న వాళ్ళే చాలా మంది బాధపడుతున్నారు. మీ పక్కలో ఉన్న వాళ్ళే, నీ పార్టీ వాళ్ళే, నీ ద్వారా నష్టం జరిగిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళంతా బయట మాట్లాడుతున్నారు. క్రికెట్ పెట్టి ఒక సిఐ, ఆయన పేరేమి,
శ్రీరామ్ శ్రీరామ్ శ్రీరామ్
ఆయనకి అడ్డు పేరు ఏమంటుండ్రి,
సింగం సింగం
సింగం శ్రీరామ్,
శ్రీరామ్.
శ్రీ శ్రీరామ్ ఎన్ని నెలలు పనిచేసింది?
అవును, రెండు నెలలు.
రెండు నెలలు, రెండు నెలలు మూడు నెలలు. ఆ రోజు ఆయన డబ్బు పట్టుకున్నాడు. సాయంత్రం ఆ రోజు అనుకుంటే ఆయన ఎవరి మీద కేసు పెడతారు అనేది మీడియా సోదరులు తెలుసు, ప్రజానీకానికి తెలుసు, ఆయనకు కూడా తెలుసు. నిమిషాల మీద ట్రాన్స్ఫర్ చేశారు. ఎందుకు చేశారు? ఏమవసరం ఉంది? ఒక ఐపీఎస్ ఆఫీసర్ వచ్చారు, డిఎస్పి, ఏఎస్పి ఏఎస్పి వచ్చాడు, ఛార్జ్ తీసుకున్నాడు, ప్రెస్ వాళ్ళతో కూడా మాట్లాడినట్లుంది. ఆయన కర్నూలు ఎస్పీ పోయే లోపల ట్రాన్స్ఫర్ చేశారు. ఎందుకు చేయాల్సి వచ్చింది? ఎక్కడైనా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో. సాయి ప్రసాద్ రెడ్డి గారు ఒక్కరే ఎమ్మెల్యే కాదు, ఇంకా మిగతా వాళ్ళు కూడా నూట యాభై మంది, మా వాళ్ళు పోయిన వాళ్ళు నలుగురు వీళ్ళంతా ఉన్నారు. ఎక్కడ ఏ నియోజకవర్గంలో ఇట్లా జరగలేదు. ఒక అవినీతిని బయట పెట్టిన అధికారిని సాయంత్రం వరకు ఉంటే ఎవరి మీద కేసు పెడతాడని భయపడి మీ ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి సీఎం ఆఫీస్ వరకు మాట్లాడి సింగం శ్రీధర్ శ్రీరామ్ అనే సర్కిల్ ఇన్స్పెక్టర్ని మీరు ట్రాన్స్ఫర్ చేయించలేదా? దీనికి సాక్ష్యాలు కావాలా? డిఎస్పి ప్రమాణ స్వీకారం చేసి ఎస్పీని కలవడానికి పోయే లోపలే ట్రాన్స్ఫర్ చేయించిన కనుక మీదే కదా సార్, మీకు అంత పలుకుబడి ఉంది, మీకు అంత పలుకుబడి ఉంది కాబట్టి మీ పలుకుబడిని ఉపయోగించి ఏమి చేసినా జరిగిపోతుందనే భావంతో మీరు చేస్తూ వచ్చారు. ఇంకెన్నాళ్ళు చేస్తారు? ఇంకెన్నాళ్ళు చేస్తారు? ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజానీకం అందరూ ఈ ప్రభుత్వాన్ని ఎప్పుడు పంపించాలని కంకర పెట్టుకొని ఉన్నారు. కంకర కట్టు ఎవరు రుజువు చేయాల్సిన పని లేదు బ్రదర్. ఎవరు ఏ రాజకీయ పార్టీ నాయకులు మీ రుజువు చేయాల్సిన పనే లేదు. రుజువు ఎవరు చేస్తారు?
ఎవరు రుజువు చేయాల్సిన పనే లేదు. ఎవరైతే మీ ద్వారా నష్టం జరిగిందో, మీ పార్టీలో ఉన్న వాళ్ళకు కూడా మీరు నష్టం చేశారని మా దగ్గర చెప్పిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఈ రోజు బయటకు వచ్చి చెప్పరు. మీ ప్రభుత్వం పోయిన వెంటనే, మీ అధికారం పోయిన వెంటనే వాళ్ళే ఈ పత్రికా సోదరులు వచ్చి చెప్తారు, మాకు ఈ టైంలో ఇటువంటి వ్యవహారంలో మేము నష్టపోయాం, ఈ పార్టీలో ఉండి కూడా నష్టపోయామని చెప్పేవాళ్ళు ఎంతమంది ఉన్నారో నేను ఇప్పుడు మాట్లాడుతున్నా, మీరు ఆలోచించండి. మీకు అతి సన్నిహితంగా ఉన్న వాళ్ళే చాలా మంది దెబ్బతిన్నారు, చాలా మంది నష్టపోయారు, కానీ నోరు మెదపకుండా ఉన్నారు. రాజకీయ నాయకులు ఎవరైనా కానీ, నీవు కానీ నేను కానీ పది మందికి మంచి చేయాలి. మంచి చేస్తే పది కాలాలు నేర్పుతారు. బెదిరిస్తే, భయపడిస్తే ఆ క్షణం ఉంటారు, తర్వాత ఎవరు ప్రతి ఒక్కరు ఎదురు తిరుగుతారు. ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి కూడా కారణము చాలా మంది, మీరే కాదు, ఆదోనిలో ప్రజలు కానీ, ఆదోనిలో చాలా మంది ఎందుకు నాయుడన్న ఎప్పుడు ప్రెస్ మీట్ పెట్టుడు, ఏం మాట్లాడు, చాలా మందికి ఉంది అనుమానాలు. నేను పద్ధతి ప్రకారంగా రాజకీయాలు చేస్తా, అనవసరంగా రప్చర్ చేయను. నేను అందరినీ గౌరవిస్తా, ప్రతి ఒక్కరికి విలువిస్తా. కానీ శుద్ధిమించింది ఇది. మా సార్ అన్న తర్వాత నేను ఇంకెందుకు రాజకీయాల్లో ఉండాలి? అన్యాయంగా అన్యాయంగా కేసు పెట్టి లోపల పెట్టాను. ఈయన ప్రెస్ మీట్ లో అన్యాయంగా మాట్లాడతాడా? మత్స్యమితం లేదు, రెండు ఎకరాల భూమి, నీవు ఎమ్మెల్యే అయినప్పుడు నీ పరిస్థితి ఏమి అన్నీ తెలుసు నాకు. నేను ఇది వీటికి స్టాప్ అయితే ఊరుకో ఉంటా.